ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ఈ యొక్క సమయంలో పరిశుద్ధాత్మలో బాప్తిస్మము అనే అంశాన్ని మనం ధ్యానం చేసుకుందాం. అపోస్తుల కార్యం 1వ అధ్యాయము 3వ వచనంలో మనం చూసినట్లయితే, ఆయన శ్రమపడిన తరువాత 40 దినములు ఆయన తన శిష్యులకు కనపడుచు దేవుని రాజ్య విషయములను గూర్చి బోధించుచు అనేక ప్రమాణములను వారికి చూపి తనను తాను సజీవునిగా వారికి కనపరుచుకొనెను అని వ్రాయబడి ఉన్నది. ఇక్కడ మనం చూసినట్లయితే మూడు విషయాలు మనం గమనించాలి. 40 దినములు ఆయన తన శిష్యులతో గడపడానికి ఇష్టపడ్డాడు. ఆయన వారికి దేవుని రాజ్య విషయములను గూర్చి బోధిస్తున్నాడు. అలాగే మూడవది ఏంటంటే తనను తాను సజీవునిగా వారికి కనపరుచుకున్నట్లుగా మనం చూస్తున్నాం. మొదటిగా ఆయన 40 దినములు ఆయన శిష్యులతో కూడా ఎందుకు గడిపాడు అనే అంశాన్ని మనం పరిశీలిద్దాం. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మనం ఆఫీస్కి వెళ్ళాము, మనకి చాలా అసైన్మెంట్స్ ఇవ్వబడినాయి. ఆ ప్రాజెక్ట్ వర్క్ అంతా మనం కంప్లీట్ చేసుకుంటాం. ఆ రోజు మనం చేయవలసినటువంటి పని పూర్తి అయిపోయిన తర్వాత మనం ఇంకా ఆఫీస్లో కూర్చొని ఉండం, బయలుదేరి మన ఇంటికి వచ్చేస్తాం. అంటే మనం ఎక్కడి నుండి వచ్చామో మళ్ళీ అక్కడికి మనం చేరుకుంటాం. అదే మన యొక్క పని పూర్తి కాకుండా ఇంకా మిగిలిపోయినట్లయితే మనం ఏం చేస్తామంటే ఇంకో 2-3 గంటలు ఎక్స్టెండ్ చేసుకొని మన యొక్క వర్క్ అంతటినీ కూడా మనం ఫినిష్ చేసి దాన్ని కరెక్ట్గా మనం సబ్మిట్ చేసి అప్పుడు మన ఇంటికి మనము తిరిగి వెళ్తాము. యేసుక్రీస్తు ప్రభువారు కూడా అదే విధంగా ఆయన తన యొక్క పని ఇంకా పూర్తి కాలేదు గనక, ఆయన భూమి మీద జన్మించినటువంటి ఉద్దేశం ఇంకా పరిపూర్ణము కాలేదు గనక ఈ యొక్క 40 దినములు ఎక్స్టెన్షన్ తీసుకొని ఆయన తన శిష్యులతో గడపడానికి ఆయన ఇష్టపడ్డాడు. యేసుక్రీస్తు ప్రభువారు సర్వ మానవాళి పాప ప్రక్షాళనార్థమై ఈ భూమి మీద కన్య మరియకు జన్మించినట్లుగా మనం చూస్తున్నాం. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ప్రవచన పురుషుడు. అనేకమైనటువంటి లేఖనములు ఆయన యందు నెరవేర్చబడినాయి, ప్రవచనములు నెరవేర్చబడ్డాయి. అంతేకాకుండా ఇతర మత గ్రంథాలు అలాగే ఇతర విశ్వాసాలు కూడా ఏం చెబుతా ఉన్నాయంటే, మనుషుని యొక్క పాపములు క్షమించబడాలి అంటే, నరకము నుండి మనిషి రక్షించబడాలి అంటే ఒక పవిత్రుడైనటువంటి, నిష్కలంకుడైనటువంటి, అపవిత్రత లేనటువంటి వ్యక్తి యొక్క రక్తము చిందించబడాలి. ఈ యొక్క వ్యక్తి కన్యకకు జన్మిస్తాడు అని అనేకమైనటువంటి మత గ్రంథాల్లో కూడా వ్రాయబడి ఉన్నది. అలాగే పాత నిబంధనలో చెప్పబడినటువంటి విధంగా, ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెట్టుదురు అని చెప్పబడిన విధంగా ఆయన కన్య మరియకు జన్మించి ఈ యొక్క ప్రవచనములన్నిటినీ కూడా ఆయన సిద్ధింపజేశాడు. సృష్టి మొదలుకొని అప్పుడు వరకు ఇలాంటి గొప్ప అద్భుతము ఎప్పుడు కూడా జరగలేదు. ఒక కన్యక గర్భవతి అయి కుమారుని కనడం ఏంటి? యేసుక్రీస్తు ప్రభువారు ఇదిగో లేఖనములు ఘోషిస్తున్నట్లుగా కన్యకకు జన్మించాను నేను, కాబట్టి నేనే దేవుణ్ణి అని తనను తాను గురించి చెప్పుకొని ఆయన పరలోకమునకు ఆరోహణుడైపోవచ్చు.
కానీ ఆయన అలా జరిగించలేదు. అన్యజనులకు వెలుగు తీసుకురావడానికి, నీకు లాంటి వారికి, నాకు లాంటి వారికి ఆయన యొక్క వెలుగును విస్తరింపజేయడానికి, ప్రకాశింపజేయడానికి ఆయన యొక్క 3.5 సంవత్సరముల సేవాదినములు తండ్రి చిత్త ప్రకారము ఆయన జరిగిస్తూ, పరిశుద్ధాత్మ పూర్ణుడై కుంటి వారికి కాళ్ళిస్తూ, గుడ్డి వారికి తిరిగి కనులిస్తూ, చనిపోయిన వారిని తిరిగి లేపుతూ, చాంద్రరోగము గలవారిని స్వస్థపరుస్తూ, ఊచచేతులు గలవారిని ఆయన బాగు చేస్తూ, ఆయన పరిశుద్ధాత్మతో నిండిన తండ్రి చిత్తానుసారమైనటువంటి పరిచర్యను జరిగిస్తూ ఆయన ముందుకు సాగుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఆయన శిలువ మరణమును పొంది ముష్కరుల చేత నిందించబడి, కొట్టబడి, గుద్దబడి, నీవు నేను చేసినటువంటి పాపములను ఆయన మీద వేసుకొని, నీవు నేను అనుభవించవలసినటువంటి శిక్షను ఆయన శిలువ పైన నీ కొరకు నా కొరకు అనుభవించి, ఆయన మరణించి, మరణముని జయించి తిరిగి పునరుద్ధానుడై తిరిగి లేచినటువంటి దేవుడు మన దేవుడు. ఆయన మరణమును జయించి పునరుద్ధానుడై తిరిగి లేచిన తరువాత, ఇదిగో ఇప్పుడు వరకు సృష్టి మొదలుకొని అనేక మంది దేవుళ్ళుగా పిలువబడినటువంటి వారు, యోగీశ్వరులుగా ఉన్నటువంటి వారు, మునీశ్వరులుగా ఉన్నటువంటి వారు, తమను తాము దేవుళ్ళుగా ప్రకటించుకున్నటువంటి వారు మరణించారు. కానీ ఇప్పటి వరకు ఎవరూ తిరిగి లేవలేదు. ఇది కేవలం పునరుద్ధానం అనేది కేవలం నాయందే సిద్ధించబడింది. కాబట్టి నన్ను నమ్ముకున్నవాడు మరణములోనికి పోకుండా మరణము నుండి జీవంలోనికి దాటించబడతాడని తను తాను దేవునిగా ప్రకటించుకొని ఆయన పరలోకమునకు ఆరోహణుడైపోవాలి. మనుష్యులను తమ యొక్క పాపముల నుండి విడిపించుటకు, వారిని శుద్ధీకరించుటకు, తన స్వరూపంలోనికి మార్చుకొనుటకు ఆయన సిలువపైన రక్తము కార్చిన తరువాత, ఆయన మరణించిన తరువాత, మరణించి తిరిగి లేచిన తరువాత ఆయన పరలోకమునకు ఆరోహణుడైపోవచ్చు. కానీ ఆయన ఆరోహణుడు అవ్వలేదు. ఆయన ఇంకా 40 దినములు తన శిష్యులతో కూడా గడుపుటకు ఇష్టపడ్డాడు. ఎందుకు ఈ 40 దినములు వారితో కూడా ఉన్నాడు? అక్కడ దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందంటే, ఈ 40 దినములు కూడా ఆయన వారికి దేవుని రాజ్య విషయములను గూర్చి బోధిస్తూ ఉన్నాడు. అనగా రాబోవునట్టి రాజ్యము గురించి, రాబోవునట్టి కాలము గురించి ఆయన వారికి బోధిస్తూ వారిని మానసికంగా, వారిని ఆత్మీయంగా ఆ యొక్క రాజ్యము కొరకు వారిని సిద్ధపరుస్తూ ఉన్నాడు. అలాగే సజీవునిగా తనను తాను అనేక మార్లు వారికి కనపరుచుకుంటూ ఉన్నాడు. ఈ యొక్క లోకంలో వారి యొక్క విశ్వాసమునకు పరీక్షలు ఎదురైనప్పుడు, నిజంగానే యేసుక్రీస్తు ప్రభు మరణించి తిరిగి లేచాడా, ఇది సాధ్యమేనా, లేకపోతే ఇది ఏమన్నా భ్రమ అని వారి యొక్క మనసులో ఎలాంటి అవిశ్వాసము, సంశయము రాకుండా ఆయన వారికి అనేక మార్లు తాను సజీవుడిగా ఉన్నట్లుగా వారి ముందు అనేక మార్లు ప్రత్యక్షమయ్యాడు.
అపోస్తుల కార్యము 1వ అధ్యాయము 4వ వచనంలో మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులను కలుసుకొని ఒక ఆజ్ఞ ఇచ్చాడు. వారికి ఆజ్ఞ ఏంటంటే, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టుడి. యోహాను నీళ్ళలో మీకు Baptism ఇచ్చెను, కానీ కొద్ది దినములలోగా మీరు పరిశుద్ధాత్మలో Baptism పొందుదురనెను అని దేవుని యొక్క వాక్యంలో చెప్పబడింది. ఇందులో మనం చూసినట్లయితే మొట్టమొదటిగా యెరూషలేము నుండి వెళ్ళక. యెరూషలేం అనగా you shall experience completeness or wholeness, అనగా నీవు పరిపూర్ణుడుగా చేయబడు స్థలము. నీవు పరిపూర్ణుడువుగా లేక శక్తిమంతుడుగా తీర్చబడక మునుపు నీవు యెరూషలేమును వదిలి వెళ్ళడానికి వీల్లేదు. యెరూషలేము దేవుని యొక్క సన్నిధానమునకు సాదృశ్యముగా ఉన్నది. యెరూషలేములో దేవుని యొక్క ఆలయం ఉన్నది. యెరూషలేములో దేవుని యొక్క సన్నిధి ఉన్నది. యెరూషలేములో దేవుని యొక్క శక్తి ఉన్నది. నీవు యేసుక్రీస్తు ప్రభువారిని నీ యొక్క సొంత రక్షకునిగా అంగీకరించి Baptism పొందిన తరువాత నీవు యెరూషలేమును విడిచి వెళ్ళడానికి వీల్లేదు. అనగా దేవుని యొక్క సన్నిధిని నీవు విడిచి వెళ్ళడానికి వీల్లేదు. ఎప్పుడు వరకు నీవు యెరూషలేమును విడిచి వెళ్ళడానికి వీల్లేదు? నీవు పరిపూర్ణుడుగా తీర్చబడిన తరువాత మాత్రమే నీవు యెరూషలేమును వీడి వెళ్ళాలి. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు ఏమంటున్నాడంటే, మీరు మారు మనసు పొంది Baptism పొందారని చెప్పి అప్పుడే మీరు ఇమీడియట్గా యెరూషలేముని వదిలి యూదయ సమరయ దేశముల అందంతటా సువార్తను ప్రకటించడానికి మీరు వెళ్ళడానికి వీల్లేదు. మీరు మొట్టమొదటిగా యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టాలి. ఏంటి యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా వారు విన్నటువంటి వాగ్దానం అంటే, ఆయన యొక్క పరిశుద్ధాత్మ శక్తి చేత వారు నింపబడుట. తండ్రి ఏ వాగ్దానం అయితే నీకు ఇచ్చాడో ఆ వాగ్దానము పొందుకోవడానికి నీవేం చేయాలి? కనిపెట్టి ప్రార్థన చేయాలి. ఎందుకంటే నీవింకా పరిపూర్ణుడుగా తీర్చబడలేదు. నీవు మారు మనసు పొందావు, మంచిదే. Baptisమం పొందావు, మంచిదే. కానీ నీవు ఇంకా శక్తిని పొందుకోలేదు. ఆ శక్తిని పొందుకునేటువంటి సమయం వరకు నీవు యెరూషలేమును వీడడానికి వీల్లేదు. ఎందుకంటే యెరూషలేము అనగా నీవు పరిపూర్ణుడుగా చేయబడి స్థలము. అది దేవుని యొక్క సన్నిధానం ఉన్నటువంటి స్థలము. ఆ యొక్క స్థలమును నీవు శక్తి పొందుకోకుండా నీవు బయటికి అడుగు పెడితే సైతాను వేసేటువంటి ఉచ్చులను తుత్తినీయలు చేయడానికి కావలసినటువంటి శక్తి నీ దగ్గర ఉండదు. సైతాను విసిరేటువంటి ఉచ్చులకు నీవు బలైపోతావు, లోనైపోతావు. కనుక యేసుక్రీస్తు ప్రభువారు తన యొక్క శిష్యులకు ఏమో ఆజ్ఞాపిస్తూ ఉన్నాడంటే, మీరు శక్తి పొందుకునేంత వరకు కూడా యెరూషలేమును విడిచి వెళ్ళవద్దు. యోహాను మీకు నీళ్ళలో బాప్తిస్మం ఇచ్చాడు, కానీ అంతటితో ఆగిపోలేదు. ఇంకొక స్టెప్ ఉన్నది, ఇంకొక అడుగు ఉన్నది. పునరుద్ధానుడైన తరువాత నేను ఈ భూమిని విడిచి పరలోకమునికి ఎక్కిపోలేదు నేను ఇంకా. ఎందుకంటే ఈ యొక్క రహస్యాన్ని నేను బోధించాలి. ఇది నేను మీకు ఇచ్చేటువంటి చిట్ట చివరి ఆజ్ఞ ఏంటంటే, యెరూషలేమును మీరు విడవద్దు. మీరు నా వలన వినినటువంటి తండ్రి యొక్క వాగ్దానము కొరకు మీరు కనిపెట్టండి. యోహానైతే మీకు నీళ్ళలో Baptism ఇచ్చాడు, కానీ తండ్రి యొక్క వాగ్దానం ప్రకారము మీరు పరిశుద్ధాత్మలో Baptism పొందుతారని తన యొక్క శిష్యులకు చెప్పాడు.
పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు విషయమైనటువంటి బాప్తిస్మము నీవు పొందాలి. మారు మనసు పొందాలి, బాప్తిస్మము పొందాలి. ఆ తర్వాత నీవు యెరూషలేమును విడువక తండ్రి నీకు ఇచ్చినటువంటి వాగ్దానమును నీ జీవితంలో నువ్వు పొందుకునేంత వరకు కూడా యెరూషలేములో నుండి నువ్వు అడుగు బయట పెట్టకుండా, అనగా దేవుని సన్నిధానంలో నుండి అడుగు బయటకు పెట్టకుండా నీవు కనిపెట్టి ప్రార్థన చేసినప్పుడు దేవుడు నిన్ను తన యొక్క పరిశుద్ధాత్మ శక్తితో నింపుతాడు. ఈ యొక్క మాటలు యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శిష్యులతో చెబుతూ ఉన్నప్పుడు ఆయన యొక్క శిష్యులు ఏమన్నా అడుగుతూ ఉన్నారంటే, ప్రభువా, మరి ఇశ్రాయేలు యొక్క రాజ్యం నువ్వు మళ్ళా సమకూరుస్తావా అని అడుగుతున్నారు. ఎందుకంటే ఇశ్రాయేలీయులు లేకపోతే ఆయన యొక్క శిష్యులు ఆ యొక్క ప్రశ్న అడగడంలో చాలా అర్థం ఉంది. వారు తరతరాలు వారు బానిసత్వమునకు లోనైనటువంటి వారు. వారు ఎప్పుడైతే దేవుని యొక్క ఆజ్ఞను అతిక్రమించి దేవుని దృష్టిలో పాపం చేశారో వాళ్ళు శత్రువుల చేతికి అప్పగింపబడ్డారు. వారు ఫరోల చేత వారు బాధింపబడ్డారు. అలాగే నెబుకద్నెజరు చేత వారు బాధింపబడ్డారు. అలాగే అనేకమైనటువంటి అన్య రాజుల చేతిలో వారు నలుగగొట్టబడ్డారు. వారు వెట్టి చాకరీ చేశారు. వారి యొక్క తరములు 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 వెంబడి వారి యొక్క శాపమును, ఆ యొక్క పాప భారమును వారు మోస్తూనే ఉన్నారు. ఆఖరికి హేరోదు రాజు కూడా ఒక ఏదోమీయుడు, అనగా ఏశావు సంతానము వాడు. అతనేమీ యాకోబు సంతానము నుండి వచ్చినటువంటి వాడు కాదు, అతను ఇశ్రాయేలీయుడు కాదు. హేరోదు ఇశ్రాయేలీయులను ఎంతగానో బాధించేటువంటి వాడు. యేసయ్య యొక్క శిష్యులు ఆయన్ని ఏమడుగుతా ఉన్నారంటే, ప్రభువా, ఇశ్రాయేలుకు నువ్వు రాజ్యమును ఎప్పుడు ఇస్తావు? యేసుక్రీస్తు ప్రభు వారు ఒక మంచి సమాధానం వారికి చెప్పాడు. ఏంటంటే, కాలములు సమయములు తండ్రి యొక్క స్వాధీనములో ఉన్నాయి, వాటిని తెలుసుకొనుట మీ పని కాదు. అయినను మీరు పరిశుద్ధాత్మ చేత నింపబడినప్పుడు మీరు శక్తి నొందెదరు. అప్పుడు మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశముల యందంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులై ఉంటారు అని వారితో చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. చాలాసార్లు మనం కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఎప్పుడు వస్తాడో అని అంచనాలు వేయడానికి ఆతృత పడుతూ ఉంటాం. కానీ కాలములు సమయములు తండ్రి యొక్క స్వాధీనంలో ఉన్నాయి. అనేకమైనటువంటి సూచనలు నెరవేరుతూ ఉన్నప్పుడు ఆయన రాకడ సమీపించున్నదని మనము సిద్ధపాటు కలిగి ఉండాలి. అంతేగాని దాని మీద మనం మనసు పెట్టుకున్నట్లయితే, ఎందుకంటే ఈ విషయాలన్నీ కూడా చాలా ఎక్సైటింగ్గా ఉంటాయి. ఇదిగో ఇశ్రాయేలు మీదకి యుద్ధం వచ్చింది కాబట్టి ఇంక యేసుక్రీస్తు ప్రభువారు వచ్చేస్తూ ఉన్నాడు, దేవాలయం కడుతున్నారు, దేవాలయం ఈ సంవత్సరం కడతారా, వచ్చే సంవత్సరం కడతారా, లేకపోతే ట్రంప్ కట్టిస్తాడా, లేకపోతే నెతన్యాహు కట్టిస్తాడా, అనేకమైన విషయాలు నిజమే ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. కానీ ఈ విషయాలు తెలుసుకోవడం మూలాన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రాకడ దగ్గర ఉన్నదని తెలుసుకొని మనం సిద్ధపడడానికి ఉపయోగపడతాయి తప్పించి అవి నీకు రక్షణలోకి మటుకు నిన్ను తీసుకొని వెళ్ళవు. నీవు నిజంగానే ఆ పరిస్థితులు, లోకంలో జరుగుతున్నటువంటి పొలిటికల్ సినారియోస్, ఆ పరిస్థితులు అన్నిటినీ కూడా నీవు క్షుణ్ణంగా అధ్యయనం చేసి మనం ఒక మంచి థీసిస్ తయారు చేయొచ్చు. కానీ అది నీకు రక్షణనివ్వదు. అది యేసుక్రీస్తు ప్రభువారు వచ్చినప్పుడు ఆయన యొక్క రాకడలో ఎత్తబడుటకు నీకు ఉపయోగపడదు. అది నీకు మారు మనసును కలిగించదు. ఆ యొక్క విషయాలు తెలుసుకోవడం వలన నీవు పరిశుద్ధాత్మతో నింపబడవు. యేసుక్రీస్తు ప్రభువారు అందుకే అక్కడ కట్ చేసి వారి యొక్క శిష్యులతో ఏమంటున్నాడంటే, అయినా కానీ పరిశుద్ధాత్మతో మీరు నింపబడినప్పుడు శక్తి నొందెదరు. ఈ యొక్క శక్తిని మనం నిజంగా పొందుకున్నామా? ఈరోజు మనల్ని మనం పరిశీలించుకోవాలి. మన యొక్క సంఘాల్లో మన యొక్క శక్తి గురించి చెప్తున్నామా? మన యొక్క సంఘాల్లో ఈ యొక్క శక్తిని మనం పొందుకున్నామా? మన యొక్క ఆత్మీయ జీవితాల్లో, మన యొక్క కుటుంబాల్లో ఈ యొక్క శక్తిని పొందుకుంటున్నామా? యేసుక్రీస్తు ప్రభువారు ఆజ్ఞాపించినటువంటి విధంగా పరిశుద్ధాత్మలో బాప్తిస్మము అనే అంశంలో ఉన్నటువంటి విశిష్టతను మనం గ్రహించడానికి మనం సమయం వెచ్చిస్తున్నామా? మీరు పైనుండి శక్తి పొందుకోకుండా మనం ఈ యొక్క భూలోకంలో ఏమీ కూడా చేయలేము. అనేకమైనటువంటి సంఘాల్లో, అనేకమైనటువంటి సేవల్లో ఈరోజు ఈ శక్తి కొరవడినందువలనే అనేకమైనటువంటి ప్రలోభాలకు, అనేకమైనటువంటి ఇబ్బందులకు, అనేకమైనటువంటి ఇక్కట్లకు వాళ్ళు గురి అవుతూ ఉన్నారు. అనేకమైనటువంటి సేవల మధ్యలోనే ఆగిపోవడానికి కారణం ఏంటంటే శక్తి లేకపోవడం. అనేకమైనటువంటి ఆత్మీయ జీవితాలు, వ్యక్తిగత జీవితాలు మధ్యలో సైతాను యొక్క కబంధ హస్తాల్లో బంధించబడి సైతాను యొక్క తంత్రాలకు లోనైపోయి వారి యొక్క విశ్వాసాన్ని, ఆత్మీయ జీవితాన్ని కోల్పోవడానికి కారణం ఏంటంటే ఈ యొక్క శక్తి. యేసుక్రీస్తు ప్రభువారు దేని కొరకైతే కనిపెట్టమన్నాడో దాని గురించి కనిపెట్టి మనం పొందుకోకుండా శక్తిహీనులుగా ఉండడం మూలానే ఈరోజు సైతాను మనపైన పెత్తనం చలాయిస్తుంది. ఈ భూలోక రాజులు కూడా మనపైన పెత్తనాలు చలాయిస్తూ ఉన్నారు. ఏంటి శక్తి? ఆదాము అవ్వలను దేవుడు సృజించి ఏదెనులో ఆయన ఒక తోట వేసి వారిని అందులో ఉంచి, మంచి చెడ్డల జ్ఞానమునిచ్చే వృక్షఫలములు మీరు తినొద్దు, అది తప్పించి మీరు ఏదన్నా తినొచ్చు, ఈ సృష్టి యావత్తు మీద నేను మీకు అధికారమునిచ్చాను. వారు దేవుని యొక్క మహిమతో కప్పబడి ఉన్నంత కాలము కూడా ఈ సృష్టి వాళ్ళకి లోబడి ఉన్నది. కానీ ఎప్పుడైతే ఆదాము అవ్వలు దేవుని యొక్క ఆజ్ఞను మీరి దేవుడు చేయొద్దన్నటువంటి పనిని చేసి ఆయన దృష్టిలో వారు ఎప్పుడైతే పాపం చేశారో అప్పటి వరకు వారిని ఆవరించి ఉన్నటువంటి దేవుని యొక్క మహిమ వారిని వదిలి వెడలిపోయింది. పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడే, ఆయన మీ యొద్ద నుండి వెడలిపోవునని ఉన్నది. మనం చేసేటువంటి పనుల మూలంగా మన యొక్క పరిశుద్ధాత్మను గాన మనం దుఃఖపరిచినట్లయితే ఆయన మన యొద్ద నుండి వెళ్ళిపోతాడు. అదే రకంగా ఆదాము అవ్వలు కూడా దేవుని యొక్క ఆజ్ఞను తిరస్కరించి తినవద్దన్నటువంటి వృక్ష ఫలమును తిన్నప్పుడు అప్పటి వరకు వారిని ఆవరించి ఉన్నటువంటి దేవుని యొక్క మహిమ వారిని వదిలి వెళ్ళిపోయినట్లుగా మనం చూస్తున్నాం. ఏదేను అనగా దేవుని యొక్క సన్నిధి అనే అర్థము. వారు దేవుని యొక్క సన్నిధిలో నుండి, ఏదేనులో నుండి వారు వెలివేయబడ్డారు. వెలివేయబడిన తర్వాత ఏ సృష్టి అయితే ఇప్పటి వరకు వారికి లోబడి వారి దగ్గర అణకువగా ఉన్నదో అదే సృష్టి వారిపైన తిరుగుబాటు చేయడం మొదలుపెట్టింది. ఏంటి అప్పటికి ఇప్పటికీ తేడా? అప్పుడు దేవుని యొక్క మహిమ చేత వారు కప్పబడి ఉన్నారు ఏదేనులో ఉన్నప్పుడు. ఏదేను వెలుపలికి వచ్చిన తర్వాత దేవుని యొక్క మహిమ వారి దగ్గర ఇంకా ఎంత మాత్రము లేదు కాబట్టి, దేవుని యొక్క శక్తి ఇంకా ఎంత మాత్రం వారి దగ్గర లేదు కాబట్టి ఈ సర్వ సృష్టి కూడా వారిపైన తిరుగుబాటు చేసింది. ఆయన మరణించి పునరుద్ధానుడై తిరిగి లేచి నలువది దినములు తన శిష్యులతో కూడా ఎందుకు ఉన్నాడో తెలుసా? మానవుడు తన యొక్క అవిధేయత వలన ఏదేనులో కోల్పోయినటువంటి ఆ యొక్క మహిమను తిరిగి మళ్ళీ ఈ రోజు నీకు ఇవ్వడానికి క్రీస్తు ప్రభు వారి ఈ భూమి మీదకి వచ్చాడు. అందుకనే ఆయన కన్య మరియకు జన్మించిన తరువాత ఇంత గొప్ప అద్భుతము సృష్టి మొదలుకొని ఇప్పుడు వరకు ఎప్పుడు జరగలేదు అని చెప్పి ఆయన పరలోకమునకు ఆరోహణం అవ్వలేదు. ఆయన కుంటి వారిని స్వస్థపరుస్తూ, గుడ్డి వారిని స్వస్థపరుస్తూ, చనిపోయినటువంటి వారిని సైతం తిరిగి లేపుతూ ఉన్నప్పుడు ఇలాంటి గొప్ప అద్భుతములు ఈ భూమి పుట్టినది మొదలుకొని ఎప్పుడు జరగలేదు, ఈయనే నిజమైన దేవుడు అని చెప్పి ఆయన పరలోకమునకు ఎక్కిపోలేదు. ఆయన మరణముని జయించి పునరుద్ధానుడై తిరిగి లేచిన తర్వాత ఇప్పటి వరకు ఎవ్వరూ కూడా మరణాన్ని జయించి తిరిగి లేచినటువంటి వారు లేరు. చరిత్రలో ఈయనొక్కడే ఆ పని చేయగలిగినాడు కనుక ఆయనే నిజమైనటువంటి దేవుడు అని తనను తాను గురించి దేవునిగా చెప్పుకొని ఆయన పరలోకమునకు ఎక్కిపోలేదు. కానీ ఆయన ఇంకా 40 దినములు తన శిష్యులతో సమయం గడపడానికి ఇష్టపడ్డాడు. ఎందుకంటే ఈ యొక్క గొప్ప సత్యమును వారికి బోధించి ఏ శక్తినైతే మానవుడు కొన్ని వేల సంవత్సరముల క్రితము తిరుగుబాటు ద్వారా పోగొట్టుకున్నాడో ఆ యొక్క శక్తితో వారిని తిరిగి నింపడానికి. ఈ శక్తి లేకనే ఈరోజు మనం లోకాన్ని జయించలేకపోతున్నాం. అనేక మంది వచ్చి క్రైస్తవ్యాన్ని తిడుతూ ఉన్నారు, క్రైస్తవ్యాన్ని దూషిస్తూ ఉన్నారు. ఇంకో అడుగు ముందుకు వేసి యేసుక్రీస్తుని సైతం నోటికి వచ్చినట్లుగా దూషిస్తున్నటువంటి వారు ఉన్నారు. వీరందరూ కూడా సైతాను సంబంధికులు. వారిని నిన్ను కృంగదీయడానికి సైతాను పథకముతో ఈ సైతాను మనుషులు మన దగ్గరికి వస్తారు. చాలామంది ఈ రోజుల్లో వాదనలకు దిగుతూ ఉన్నారు. మంచిదే, మనం వాదించాలి, మనం మన యొక్క గుమ్మంలో నిలబడి మన అపవాదిని ఎదిరించాలి. కానీ నీవు ఆధారపడేది నీ యొక్క జ్ఞానం మీద, నీవు ఆధారపడేది నీ యొక్క వాక్శక్తి మీద, నీవు ఆధారపడేది నీ యొక్క వాగ్ధాటి మీద నీవు ఆధారపడి నీవు వారిని జయిద్దాం అనుకుంటున్నావు. అందుకే ఇప్పటి వరకు జయించలేకపోతున్నావు. అటువంటి సైతాను శక్తితో నీవు పోరాడాలంటే ఏ శక్తినైతే యేసుక్రీస్తు ప్రభువారిని నీవు పొందుకోవాలి అని తన శిష్యులకు ఆజ్ఞాపించాడో ఆ శక్తిని మనం పొందుకున్నప్పుడు ఈ సైతాను యొక్క కుట్రలను చాలా సులువుగా మనం ఛేదించగలము. ఈ సృష్టి యావత్తు కూడా నీ యొద్ద మోకరిల్లుతుంది. అందుకనే పరిశుద్ధాత్మ చేత నింపబడినటువంటి వారు ప్రార్థించినప్పుడు మనుషులకు విడుదల కలుగుతూ ఉన్నది, దయ్యములు పారిపోతూ ఉన్నాయి, స్వస్థతలు జరుగుతూ ఉన్నాయి, గుడ్డివారి కళ్ళు తెరవబడుతూ ఉన్నాయి, అనేక మంది కుంటివారు లేచి నడుస్తూ ఉన్నారు. అదే పరిశుద్ధాత్మ శక్తి లేకుండా మనం ఈ కార్యములు చేయడానికి మనం ఉద్యుక్తులమైతే సైతాను విసిరేటువంటి ఉచ్చుల్లో మనం పడి మనం నాశనమైపోతాం. ఇశ్రాయేలుకు రాజ్యం ఎప్పుడు వస్తుంది అన్నది ఇంపార్టెంట్ కాదు. ఎందుకంటే ఆ సమయములు ఆ ఘడియలు తండ్రి అయిన దేవుని యొక్క స్వాధీనంలో ఉన్నాయి. కానీ ఒకటి మటుకు నీ చేతిలో ఉంది. కొన్ని వేల సంవత్సరాల క్రితము నీవు ఒక శక్తిని పోగొట్టుకున్నావు. ఆ శక్తిని నీవు పొందుకున్నప్పుడు ఈ సృష్టి యావత్తు కూడా నీ ఎదుట మోకరిల్లుతాది. దేవుడు ఆదామును సృజించినప్పుడు మంటితో చక్కని స్వరూపమును తయారు చేసి, మంచి కాళ్ళు, చేతులు, చక్కటి ముక్కు, చక్కటి కళ్ళు, మంచి ఒక 6 ఫీట్ మనిషిని తయారు చేసి అక్కడ ఉంచినప్పుడు ఆదాములో ఏమైనా చలనం ఉన్నదా? ఆదాములో శక్తి ఉన్నదా? కానీ దేవుడు వాని యొక్క నాసికాంధ్రములోనికి ఆయన ఊపిరి ఊదగా, ఆయన జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయను. ఆదాము యొక్క నాసికాంధ్రములోనికి దేవుని యొక్క ఊపిరి ఊదబడిందో, మంటి ముద్దలాగా అచేతనంగా పడి ఉన్నటువంటి ఆదాము చేతనుడై, శక్తిమంతుడై, జీవాత్మయై లేచి తిరిగినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అతను ఎంతటి శక్తిమంతుడంటే ఈ సృష్టి యావత్తు అతనికి లోబడి ఉన్నది. ఈరోజు నీవు నేను కూడా దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడుటకు మనం కనిపెట్టకుండా ఉన్నట్లయితే నీవు ఇంకా అచేతనుడుగానే ఉన్నావు, నీవు ఇంకా శక్తిహీనుడివే. నీవు ఎప్పుడైతే పరలోకము నుండి దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తిని నీవు పొందుకున్నావో అప్పుడు నీవు నిజంగా నీవు శక్తిమంతుడవు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ యొక్క మాట ఎప్పుడైతే వారికి చెప్పాడో ఆయన ఇంకా ఒక్క క్షణము కూడా భూమి మీద ఉండలేదు. ఈ మాటలు వారికి చెప్పి ముగించిన వెంటనే ఆయన పరలోకమునకు ఆరోహణుడైనట్లుగా మనం చూస్తున్నాం. ఆ తరువాత ఆయన శిష్యులందరూ కూడా మేడగదిలోనికి పోయి మేడగది అనుభవం పొందారు. ఏంటంటే వారు ఏక మనస్సు కలిగి ఎడతెగక వారు ప్రార్థన చేశారంట. అప్పుడు దేవుని యొక్క వాక్యం చెప్తా ఉన్నది, అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలలో మాట్లాడసాగిరి. వారు ఎప్పుడైతే దేవుని యొక్క ఆత్మచేత నింపబడ్డారో వారి శక్తి పొందుకొని అన్య భాషల్లో మాట్లాడినట్లుగా మనం చూస్తున్నాం. పరిశుద్ధాత్మలో బాప్తిస్మం అనేటువంటి అనుభవంలోనికి నువ్వు ఒకవేళ ఇంకా రాలేదేమో, ఈరోజు దేవుడు నీకు ఒక తరుణం ఇస్తూ ఉన్నాడు. నీ యొక్క ఆత్మీయ జీవితం ఎక్కడ ఆగిపోయింది? కేవలం మారు మనసు దగ్గర ఆగిపోయిందా? లేక Baptism దగ్గర ఆగిపోయిందా? ఆయన శిష్యులకి ఇచ్చినటువంటి చిట్ట చివరి ఆజ్ఞ ఏంటంటే, తండ్రి ఇచ్చినటువంటి వాగ్దానం కొరకు కనిపెట్టమన్నాడు. పరిశుద్ధాత్మ చేత నింపబడినప్పుడు మీరు శక్తిని పొందుకుంటారన్నాడు. ఇంకా ఈ యొక్క అనుభవంలోనికి నువ్వు రాకుండా ఉన్నట్లయితే ఈ యొక్క అనుభవము కలిగించమని దేవుణ్ణి ప్రార్థించవలసినటువంటి సమయం. ఎలాగ ప్రార్థించాలి? ఏక మనస్సుతో ఎడతెగక ప్రార్థించాలి, ఆసక్తి కలిగి ప్రార్థించాలి. అప్పుడు దేవుడు తప్పకుండా తన యొక్క పరిశుద్ధాత్మ శక్తి చేత మిమ్మల్ని నింపినప్పుడు మీరు శక్తి నొందుతారు.
అప్పుడు మీరు మీ యొక్క గృహంలోనే మీరు గొప్ప సాక్ష్యం కలిగి ఉంటారు. మీ యొక్క ఊరిలో మీరు గొప్ప సువార్థికులుగా మారిపోతారు. యేసుక్రీస్తు ప్రభువారే దేవుడని ధైర్యంగా మీరు మీ యొక్క ఊరిని దాటి దేశమంతా కూడా మీరు ఆయన కొరకు గొప్ప పరిచారకులుగా ఉంటారు. అలాగే ఈ దేశమే కాదు, మీరు పరిశుద్ధాత్మతో నింపబడి ఇంకా బలపరచబడుతున్న కొలది కూడా మీరు ప్రపంచమంతటా కూడా మీరు ఆయనకి సాక్షులుగా ఉంటారు. మీరు ఎప్పుడైతే ఈ శక్తిని పొందుకున్నారో మీలో ఉన్నటువంటి పిరికితనము, ఐధైర్యము పారిపోతాయి. మీకు విపరీతమైనటువంటి కాన్ఫిడెన్స్, విపరీతమైనటువంటి ధైర్యము, ప్రాణములకు లెక్క చేయకుండా కూడా యేసుక్రీస్తు ప్రభువారే దేవుడని నిర్భయంగా ఆయన రక్షణ సువార్తను ఈ లోకానికి ప్రకటించడానికి కావలసినటువంటి శక్తి మీరు పొందుకుంటారు. ఈ శక్తి లేకపోతే మీరు లోకాన్ని జయించలేరు. పేతురు యొక్క జీవితం మనం చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ వేయబడుటకు వారు తీసుకుని వెళ్తూ ఉన్నప్పుడు ఒక చిన్నది సమాజ మందిరంలో పేతురు దగ్గరకు వచ్చి, నీవు కూడా యేసుతో కూడా ఉన్నవాడివే కదా అంటే లేదు అని 3 సార్లు బొంకాడు. చివరిసారి ఏం చేస్తున్నాడంటే ఆయన ఎవరో తెలియదని చెప్పి ఒట్టు పెట్టుకున్నటకు, తనను తాను శపించుకున్నటకు మొదలుపెట్టాడంట. వారు మేడగదిలోనికి వెళ్ళి ఏక మనస్సు ప్రార్థించినప్పుడు వారు పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారు. ఒకప్పుడు ఏ యేసుక్రీస్తునైతే నాకు తెలీదు అని ప్రాణభయంతో అబద్ధం ఆడాడో అదే పేతురు తనకి మరణదండన విధించబడినప్పుడు ధైర్యంగా తన యొక్క మరణం వైపు అడుగులు వేస్తున్నాడు. తన కళ్లకు ఎదురుగుండా తన యొక్క మరణం కనపడుతుంది కానీ భయం మటుకు రావట్లేదు. యేసుక్రీస్తు ప్రభువారి కొరకు హతసాక్షి అయ్యాడు. ఈ యొక్క శక్తి పొందుకొనక ముందు తన ప్రాణమును కాపాడుకోవడానికి యేసుక్రీస్తు ప్రభువారు ఎవరో తెలియదని బొంకినటువంటి పేతురు ఇప్పుడు తన కళ్ళ ఎదురుగా మరణం కనబడుతున్నా సరే మరణం వైపు అడుగులు వేసి యేసుక్రీస్తు కొరకు తన యొక్క ప్రాణములు అర్పించి అతను హతసాక్షిగా మారడం చూస్తున్నాం. ఎక్కడ నుండి వచ్చింది ఇప్పుడు ఈ ధైర్యం? మేడగది అనుభవం. పరిశుద్ధాత్మ చేత నింపబడినప్పుడు నీవు శక్తి పొందుకుంటావు. నీవు సేవ చేయవలసినది ఈ శక్తితో. పేతురు, పౌలు, యేసు ప్రభువారి యొక్క శిష్యులందరూ కూడా పరిశుద్ధాత్మ చేత నింపబడిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారి భూలోకంలో చేసినటువంటి అద్భుతాలు, ఆశ్చర్యకార్యాల కంటే అత్యధికముగా వారు జరిగించారు. వీరు పరిశుద్ధాత్మ చేత నింపబడ్డారు కనుక వారు యెరూషలేములోనే కాకుండా యూదయ సమరయ దేశములలోనూ అలాగే భూదిగంతముల వరకును సాక్షులుగా వాళ్ళు వెళ్ళారు. ఈ సాక్షులకి ఎంత ధైర్యము, ఎంత శక్తి వచ్చిందంటే ఈ సాక్షులు యేసయ్య కొరకు హతసాక్షులైపోయినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియ క్రైస్తవుడా, ఒకవేళ Baptism దగ్గరే నీ యొక్క ఆత్మీయ జీవితం ఆగిపోయిందేమో, లేదు, ఇంకా ఒక స్టెప్ ఉంది. యేసుక్రీస్తు ప్రభువారు తన శిష్యులకి ఇచ్చినటువంటి చిట్ట చివరి ఆజ్ఞ, వారికి ఆజ్ఞాపించాడు, మీరు పరిశుద్ధాత్మను పొందుకున్నప్పుడు మీరు శక్తి నొందెదరు. ప్రియ క్రైస్తవుడా, ఈరోజు ఆ శక్తి నీవు పొందుకున్నావా లేదా ఒకసారి ఆలోచించు. లేని ఎడల దేవుణ్ణి అడుగు ఈ యొక్క శక్తిని దయచేయమని. ఆయన నిన్ను తన శక్తితో నింపడానికి, పరిశుద్ధాత్మ శక్తితో నింపడానికి ఆయన సంసిద్ధుడిగా ఉన్నాడు. పరిశుద్ధాత్మలో బాప్తిస్మము అనేటువంటి అంశం మీద మరి ఇంకో 2-3 రోజుల్లో మరి నేను ఇంకొక చిన్న వర్తమానమును విడుదల చేస్తాను. దయచేసి విన్నవారందరూ కూడా పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడుటకు ఎడతెగక ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక.